ప్రతి ఒక్కరూ యోగా క్రియలను అనుసరించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా యోగా మాసోత్సవాలను చేపట్టింది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా యోగా అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. శ్రీశైలం క్షేత్రంలోని గంగాధార మండపం నుంచి నంది సర్కిల్ వరకు 1500 మందిచే యోగాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
దాతారం సత్పతిం గృణేతే తత్వం వేజారాస్యస్మై. ఓం జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం మే 21వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు యోగా మాసోత్సవాలను నిర్వహిస్తుంది. జిల్లా వ్యాప్తంగా యోగాపై అవగాహన కల్పించడానికి జిల్లాలోని 5 పర్యాటక కేంద్రాలు మహానందిలో జూన్ 7న, బెలుంగుహల్లో 13న, అహోబిలంలో 18న, పచ్చర్ల జంగిల్ క్యాంప్లో 20న నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 8 లక్షల మందికి యోగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు.
1500 మంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా, దేవస్థానం ఎంప్లాయీస్, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేశారు. ఈరోజు ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమాన్ని ఇది మొదలుపెట్టి అందరం దీన్ని ప్రాక్టీస్గా ఎవ్రీ డే చేస్తే, ఇందాక మన గురువుగారు చెప్పినట్లు జీవితంలో మనం ఇంకా ఎక్కువ ఆయుష్ పెంచుకొని ఇంకా 10 మందికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యాన్ని ముందు మనం కాపాడుకుంటే చాలా చక్కగా ఉంటుంది. కానీ నిత్యం ఒక అర్ధ గంట మన కోసం మనం వెచ్చించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, ఇంకా ఎక్కువ పని చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు.
ప్రపంచవ్యాప్తంగా 170 దేశాలలో యోగా ప్రక్రియలను అవలంబిస్తున్నారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం కావాలని కోరారు. 16వ తేదీన నంద్యాల పట్టణంలో 10,000 మందితో యోగాసనాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. 75 సంవత్సరాలు నిండిన వృద్ధులకు 3 ప్రదేశాలలో యోగాసనాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
ఈరోజు చూస్తే 170 దేశాలు మన భారతదేశంలో పుట్టిన యోగాని 2021 తారీఖున 170 దేశాలు అవలంబిస్తున్నాయి అంటే ఎంత ప్రాముఖ్యత ఉంది యోగా అన్నది మనం అర్థం చేసుకోవాలి. అంటే మన విజన్, మన రాష్ట్ర విజన్ 2047కి ఆరోగ్యకరమైన ఆనందకరమైన రాష్ట్రాన్ని తయారు చేయాలి అన్నది. అందులో భాగంగానే ఈ యోగాంధ్ర చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా వారి దినచర్యగా ఈ యోగాని మనం అవలంబించుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. అందులోనూ మన జిల్లాకి ఈశాన్య భాగంలో శ్రీశైలం ఉంది. సో మొట్టమొదటి కార్యక్రమం శ్రీశైల క్షేత్రం నుంచి చేయాలి. ఇంత మంచి పుణ్యక్షేత్రంలో యోగాని ప్రారంభించి తదుపరి మిగతా కార్యక్రమాలు అన్నది చేయాలి అని ఉన్న అందరికీ భగవంతుని ఎంత నిండైన ఆశీస్సులు ఉన్నాయో మనం ఈరోజు ఎంత అదృష్టవంతులమో ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.